హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai baba pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనకు ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, నీతో మాట్లాడడానికి వచ్చాను, అంతులేని శుభవార్తను తీసుకొచ్చాను, నీకోసం వచ్చినటువంటి శుభవార్తను కాదనకుండా ననకు వెనక్కు పంపొద్దు అని బాబాగారు అయితే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకు వచ్చారండి. ఇలాంటి సందేశాన్ని బాబాగారు మనకు ఎందుకు అందించాలనుకుంటున్నారనేది మనం ఆయన మాటల ద్వారా తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారికి అయితే మీ కష్టాలు అయితే అన్నీ చెప్పుకోండి, బాబాగారు కంపల్సరీగా మీకైతే తీరుస్తాడు. ఇంకా కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పేసి కామెంట్ చేయండి. ఇప్పుడు బాబాగారి సందేశం విందామా మరి. అంతులేని శుభవార్తను తీసుకొచ్చాను, కాదనకుండా వెనక్కి పంపవద్దు. అసలు నేను చెప్పేటువంటి శుభవార్తలు వినడానికి ముందుగా నువ్వు సిద్ధంగా ఉన్నావా? నాకే తెలియనటువంటి అనుమానం నాలో వ్యక్తమవుతుంది. ఎప్పుడు కూడా నేను చెప్పే మాటలను అశ్రద్ధ చూపుతూ ఎప్పుడు కూడా ఈ బాబా సందేశాలను ఆలకించేందుకు నువ్వు సిద్ధంగా లేవని నాకు అర్థమవుతుంది. కానీ ఎప్పుడు అలా వినకుండా అశ్రద్ధగా ఉంటున్నావు కదూ. ఇదే చివరిసారిగా నేను నీకు ఇచ్చేటువంటి అవకాశంగా భావించి నేను చెప్పే మాటను కాస్త దృష్టి పెట్టి వింటావా? ఎందుకు చెప్తున్నావు బాబా అనే విషయం గురించి కాస్త ఆలోచన చేయి. నీకు నాకు ఎంతో ప్రియమైన బిడ్డవి, నువ్వు నన్ను అంత సామాన్యంగా వదులుకుంటావా? అలాగే నువ్వు చెడు మార్గం వైపు వెళ్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా? నీకు ఇప్పటి వరకు నేను ఏం చేయలేదని, అసలు నా హృదయంలో నీకు ఎలాంటి స్థానం లేదనుకుని నువ్వు బాధపడుతూ ఉంటే ఎలా చెప్పు? నేను ఏదైనా కానీ నీ మంచి కోసమే చెప్తాను. ప్రస్తుతం నీకు కావలసింది అతి ముఖ్యమైనది మనశ్శాంతి. ముందు నీ మనశ్శాంతిని ప్రశాంతంగా ఉంచుకో, నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. ఎందుకంటే ప్రశాంతత లేనటువంటి ప్రతికూలమైనటువంటి ఆలోచనలు నీ మెదడును పాడు చేస్తున్నాయి. రకరకాల అనవసరమైనటువంటి ఆలోచనతో నీ మనసంతా కూడా ఎంతో ఆందోళనకు గురి అవుతూ ఉంటుంది. నేను నీ మంచి కోరి ఎన్నో రోజులుగా మంచి మంచి మాటలను అందిస్తూ ఎప్పుడు కూడా చెడు మార్గం వైపు వెళ్లకుండా చాలా జాగ్రత్తలు పాటించే ఒక సూచనదారిగా నేను నీకు నీ నీ దారిని ఎప్పుడు మంచిగా వెళ్ళేందుకు నీకు ఎన్నో రకాల సూచనలను అందిస్తూ తెలియజేస్తూ ఉంటాను. ముందు నీ మనసుకు అసలు ప్రశాంతత అంట వస్తే కానీ నీ ఆలోచనలు కానీ సరిగ్గా ఉంటాయి, నీకు అన్నీ దక్కుతాయి. నువ్వు అనుకుంటున్నటువంటి ప్రతి కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నువ్వు మాత్రం తొందరపడి చెడు మార్గంలోకి అడుగు పెట్టవద్దు, తొందరపడి చెడు వ్యసనాలకు వెళ్ళవద్దు. నువ్వేం చేయాలని అనుకుంటున్నావో అవన్నీ తప్పకుండా చెయ్యి.
ఎప్పుడు కూడా సంతోషంగా నీ జీవితాన్ని గడిపేందుకు నువ్వు సిద్ధంగా ఉంటావని నేను నేను నీకు మాటిస్తున్నాను. ఎప్పుడు కూడా నా సందేశాలను ఆలకిస్తున్నందువలన ఉన్నందువలన నీకు చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ బాబాకు తెలియదని అనుకుంటున్నావు కదూ, నీ ఆలోచనలు సైతం నన్ను దాటిపోయావని తెలుసుకో. ఎప్పుడు కూడా ఈ బాబాకు ప్రతి విషయం తెలుస్తుందని పదే పదే నీకు చెప్తూ ఉంటాను. నీ మనసుని ఆలోచనలు ప్రస్తుతం చెడు వైపు వెళ్తున్నాయి. నువ్వు ఎంత సంపాదించినా అలా చెడు మార్గంలో వెళ్ళినా కానీ నువ్వు తిరిగి మరల మంచి మార్గం వైపు అడుగులు వేసేందుకు చాలా కాలం పడుతుంది. ఇక ఆ చెడు మార్గం నుండి బయటకు కూడా రావడానికి ఎన్నో ప్రయత్నాలు చేయవలసి వస్తుంది. మంచి అవడానికి చాలా సమయం పడుతుంది, కానీ చెడు అవడానికి ఒక్క క్షణం చాలు. ఆలోచించుకొని మనసు అంగీకారం తెలపదు. కాబట్టి అలాంటి ధనం లేదా అలాంటి మార్గం కానీ నీకు ఈ అసలు ఎప్పుడు కూడా సరిపోవు. పైగా నీ వలన నీ కుటుంబంలో ఉన్న వారందరూ కూడా నీతో పాటు శిక్షను అనుభవిస్తారు కూడా. నువ్వేం చేయలేకపోయినప్పటికీ మంచిదే, కానీ చెడు మార్గంలో మాత్రం వెళ్తే చాలా నష్టపోతావు. ఎందుకో చెప్తున్నానో అర్థం చేసుకో. నీకు నేను ఎప్పుడు కూడా సూచనలన్నీ కూడా నీకు తెలియబరుస్తూ ఉంటాను. ఎప్పటికైనా నీ ఆలోచనలను కట్టిపెట్టు. నీ మనసును కాస్త కుదుట పడనివ్వు. ప్రశాంతంగా ఉండేటప్పుడు లేనిపోని చెడు ఆలోచనలు నీ మనసులోకి రానివ్వద్దు. ఇక ఎప్పుడు కూడా చెడు వ్యసనాలకు గురై నీ దగ్గర ఉన్నదంతా కూడా పొడగొట్టుకొని నీ కుటుంబంలో ఉన్న వారందరూ కూడా బాధపడుతూ ఉంటే నీకే మనస్తుంది. ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు నువ్వు కష్టపడిందంతా కూడా వారి కోసమే కదా. మరి వారు సంతోషంగా ఉండాలి అంటే నువ్వు చెడు పనులు చేస్తూ చెడు మార్గంలో వెళ్ళకూడదు. మంచి పనులు చేస్తూ మంచి దారిని వెతుక్కుంటూ అందరినీ సంతోష పెట్టేలాగా నువ్వు నీ జీవితాన్ని గడపవలసి వస్తుంది. నేను చెప్పేది శ్రద్ధగా విను. ఎప్పుడు కూడా మంచి అవ్వడానికి చాలా సమయం పడుతుంది. ఆ మంచిని సంపాదించుకోవడానికి చాలా సంవత్సరాలు పడుతుంది. కానీ నువ్వు ఒకసారి చెడ్డ పని చేయడం వలన నువ్వు వెంటనే ఆ మంచితనంలో ఉన్నా కూడా వెంటనే చెడు చెడ్డగా అయిపోతావు. అలా అవ్వడం నాకు ఏమాత్రం కూడా ఇష్టం లేదు. అందుకే నేను ఒకటికి పలుమార్లు చెప్తూ ఉంటాను, మంచి పనులు చేస్తూ మంచి దారిలో వెళ్తూ మంచిని వెతుక్కుంటూ ఉండండి. మీకు అంతా మంచే జరుగుతుంది. మీకు కావాల్సిన దేని గురించి? తిండి, బట్ట అంతే కదా. ఇక నిత్య అవసరాలు లేదంటే నీకు ఎదురయ్యేటువంటి చిన్న చిన్న సమస్యలు కూడా శాశ్వతంగా తొలగిపోతాయిలే. ఇప్పుడున్నటువంటి కష్టం చివరి వరకు ఉంటుందని మాత్రం భయపడవద్దు. నువ్వు నిజాయితీగా ఎన్నో సంవత్సరాలు కష్టపడ్డావు, కానీ ఏదీ చేయకూడలేదని కాస్త అసహనానికి గురయ్యావు, వ్యక్తం చేస్తున్నావు. నిజాయితీకి మించినటువంటి ఈ లోకంలో ఏదీ లేదు. నిజాయితీ ఈరోజు కాకపోయినా జీవితంలో నీకు ఏదో ఒక రోజు గొప్ప పేరు కానీ గొప్ప కీర్తి ప్రతిష్టలు కానీ తీసుకొని వస్తుంది.
గొప్ప స్థాయిని కానీ తెచ్చిపెడుతుంది. అది చెడు మార్గం వైపు వెళ్తే ప్రస్తుతం నీకు అంతా కూడా బాగానే ఉన్నట్టుగా అనిపిస్తున్న జీవితంలో అది దెబ్బతీస్తుంది. కాబట్టి ఏదైనా కానీ నీకు ప్రస్తుతం నీ కంటికి అందంగా కనిపించినా, అది బాగుందని అనిపించినా దానిని వెనక్కి తెలుసుకోకు. కాకపోతే నా ఇష్టం అంటావా, ఇక నీ కర్మాని నేను ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను. ఇలా చెప్పడం వల్ల చాలా బాధగా ఉంటుంది. కానీ ఎవరు చేసిన కర్మను వారు అనుభవించక తప్పదు కదా అని ఎన్నో సూచనలు సందేశాలను తెలియపరుస్తూ ఉంటాను. కానీ మీరు వినడానికి సిద్ధంగా లేనప్పుడు నేను ఇక కర్మని అనుకోవలసిందే కదా. నేను ఎప్పటికీ కూడా మీ కర్మలన్నీ తీసుకుంటూ మీరు మంచి కర్మలను పొందేందుకు నేను చెడు కర్మలను తీసుకుంటూ ఉంటాను. ఎప్పుడు కూడా మీరందరూ సంతోషంగా గడపడానికి మీ జీవితానికి ఎన్నో అవకాశాలను ఇస్తూ ఉంటాను. మీరు సద్వినియోగపరచుకోవాలి అంతే. కొందరు త్వరితగతను సద్వినియోగపరచుకుంటారు, మరికొందరు ఆలస్యంగా నేను చెప్పినటువంటి పనులను చేస్తూ ఉంటారు. నేను ఈరోజు ఆ పనిని చేస్తున్నానంటే ఖచ్చితంగా మీరు ఆ పని చేసేందుకు సిద్ధంగా ఉండాలని అర్థం. కానీ మీరు ఏం చేస్తున్నారు? ఎప్పుడు కూడా ఈ బాబా సందేశాలను ఆలకిస్తూ ఉండగా చాలా నెమ్మదిగా మీ జీవితాన్ని గడపడానికి మీరు వెతుక్కుంటూ ఉంటారు. నేను చెప్పినటువంటి జీవితాన్ని అనుభవిస్తూ సంతోషంగా ఉండాలని మీకు నేను పదే పదే చెప్తూ ఉంటాను. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండండి. మీ కుటుంబంతో, మీ స్నేహితులతో, మీ శ్రేయోభిలాషులతో సంతోషంగా గడిపేందుకు మీరు మంచి దారులను వెతుక్కుంటూ ఉండండి. ఎప్పుడు కూడా వీరి రాకతో మీకు గొప్ప సహాయం అందబోతుందని చెప్తూ ఉంటాను కదా, అది నిజమే. అది ఎవరో కాదు, తొందరలోనే నీకే అర్థమవుతుంది. నేను చెప్పినటువంటి సందేశాలన్నీ కూడా ఆలకిస్తూ ఉండడం వలన ఎప్పుడు కూడా ఈ బాబాని ఏదో ఒక రూపంలో వచ్చి నాకు మంచి చేస్తాడని నువ్వు నమ్మితే చాలు, నీకంతా కూడా మంచి జరుగుతుంది. ఇక కాదు అంటావా? మరి ఏ దారిని వెతుక్కున్నావో అది నీ ఇష్టం, అది మంచి అయినా చెడైనా ఇక నీ విఘ్నతకే నేను వదిలేస్తున్నాను. నేను ఎప్పుడు కూడా నీ కోసం గొప్ప సహాయానికి ఇవ్వడానికి చాలా మందిని పంపిస్తూ ఉంటాను. ఏదో ఒక రూపంలో నేను వస్తూ ఉంటాను. అది జంతువు రూపంలోనైనా సరే, మనిషి రూపంలోనైనా సరే. ఈ దేశంలో ఉన్నటువంటి పరమార్థం ఎప్పుడు కూడా ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థాలన్నింటినీ కూడా ఆలకిస్తే చాలు. ఈ బాబా సందేశంలో ఎప్పుడు కూడా మంచి అర్థం ఉంటుందని నువ్వు గ్రహిస్తే చాలు. జీవితంలో ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని నేను వందకు స వందకు వెయ్యి సార్లు చెప్తూ ఉంటాను.
ఒక్కసారి అయినా సరే నువ్వు నా సందేశాలను ఆలకిస్తూ నిజమే బాబా గారు చెప్పినటువంటి ప్రతి పని కూడా ప్రతి మాట కూడా నిజమేనని నువ్వు నేను చెప్పిన పరిహారాలు కానీ నేను చెప్పిన సందేశాలను కానీ వింటున్నారా? నేను చిన్న చిన్న పరిహారాలను ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను. అయినా కూడా మీకు ఒక్క పరిహారం చేసుకోవడానికి మీకు వీలు లేదు అని ఎంతో డబ్బుతో కూడుకున్న పరిహారాలు అసలు కాదు. చిన్న చిన్న పరిహారాలు అంటే మీకు చేతనైతవే అని అనుకున్నప్పుడే నేను ఆ పరిహారాలను మీకు ఇస్తాను. అవి కూడా చేత కాకపోతే ఎలా చెప్పు? ఒక సోమరిలా నీ జీవితాన్ని మీరు ఇలా గడుపుతూ ఉంటే ఎలా? అలా సోమరిగా ఉండడం వలన నీకు వచ్చేది ఏముంది? మొత్తం పోయేదే తప్ప. సోమరి అనేది విధులు వదిలిపెట్టండి. ఎప్పుడు కూడా మంచి దారిలోనే ప్రవేశించడానికి మీరు అర్హులు. బాధపడుతున్నారు అని ఎప్పుడు కూడా బాధపడకండి. ఎప్పుడు కూడా కష్టాలు తప్పట్లేదని ఎప్పుడూ అనుకోకండి. కష్టాలు కష్ మనుషులకు కాక ఎప్పుడు వస్తాయి చెప్పు? ఆ భగవంతుడికే తప్పలేదు. మానవ మాతృలము మనమెంత కష్టాలను అనుభవించడానికి. నీకోసం ఒక మంచి శుభవార్తను తీసుకొని వచ్చాను. ఎన్నో కబుర్లతో నీకు నేను రేపు సహాయం కోసం ఒక వ్యక్తిని కూడా పంపించబోతున్నాను. ఆ వ్యక్తి రాకతో నీకు నీ సమస్య మొత్తం తొలగిపోయి, నీ కష్టమంతా తొలగిపోయి, నీ కష్టంలో నీ సమస్యలో ఒక గొప్ప మార్పు అయితే తప్పకుండా వస్తుంది. తద్వారా నువ్వు ఎదుర్కొన్నటువంటి కష్టం, తద్వారా నువ్వు కోల్పోయినటువంటి జీవితం అంతా కూడా నీకు తిరిగి వస్తుందని చెప్తూ ఉంటాను. కానీ నువ్వు నన్ను లెక్క చేస్తున్నావా? ఎప్పుడు కూడా ఈ బాబా సందేశాలను ఆలకించేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావా? లేవు. అందుకే నాకు నీపైన అప్పుడప్పుడు చిరుకోపం వస్తుంది. నేను చిన్న చిన్న పరీక్షలను నేను పెడుతూ ఉంటాను. వాటన్నిటిలోనూ నువ్వు నెగ్గుకొని వస్తావు. అది చాలా సంతోషం నాకు. నీ సమస్యలను ఒక గొప్ప మార్పు అయితే తప్పకుండా వస్తుంది. తద్వారా నీ జీవితం మారబోతుంది. మంచిగా శాశ్వతంగా పరిష్కరించబోతుంది. కలలో కూడా ఊహించినటువంటి శుభగడియలు నీ జీవితంలోకి రాబోతున్నాయి. ఇక ఆలస్యం చేయకుండా ఈ తీపిని సిద్ధం చేసుకోమని అందరి నోటిని తీపి చేయాలి కదా. ఈలోపు నువ్వు ఒకసారి సాయి మందిరానికి వెళ్ళి సాయికి కృతజ్ఞతలు తెలుపుకో. నీకు శక్తి మేర ఏదైనా కానీ నివేదించాలి అనుకుంటే వెళ్ళి సాయి మందిరానికి వెళ్ళి నీకు శక్తి మేర నీకు ఏది నివేదించాలి అనుకుంటే అది నివేదించు. నీ మనసుకు తృప్తిగా ఉంటుంది. అలాగే నీవు అనుకున్నటువంటి పనిలో తప్పకుండా విజయం లభిస్తుంది. నేను చాలాసార్లు నిన్ను హెచ్చరిస్తూ ఉంటాను, ఎన్నోసార్లు చెప్తూ ఉంటాను. నిజమే, నేను చెప్పినటువంటి సందేశాలలో నీకు ఎంతో కొంత లాభం వచ్చేలాగా నేను సూచనలను, పరిహారాలను అందిస్తూ ఉంటాను. నీకు విజయం లభిస్తుంది. నీకు పట్టినటువంటి దుర్గతులన్నీ కూడా ఈ రోజు నుంచి తొలగిపోతున్నాయి. ఎందుకంటే రేపు ఆ వ్యక్తి రాకతో నీ జీవితంలో ఒక గొప్ప సహాయం తప్పకుండా లభించబోతుందని చెప్తూ ఉన్నాను.
ఆ వ్యక్తి ఏ రూపంలో, ఏ జంతువు రూపంలోనైనా రావచ్చు. ఆ వ్యక్తి అంటే ఆ స్వయంగా వ్యక్తిని నేనే అని చెప్తున్నాను. ఏ వ్యక్తి రూపంలోనైనా రావచ్చు. నీకు సహాయం అనేది తప్పకుండా అందుతుంది. కాబట్టి ఈ రోజు నుంచి నీకు కష్టాలన్నీ కూడా తొలగిపోయి ఒక్కొక్కటి మంచి మంచి శుభగడియాలు ప్రారంభం కాబోతున్నాయి. ఇకపై అంతా కూడా ప్రశాంతతతో కూడినటువంటి జీవితమే నీకు లభించబోతుంది. నీవు మనుషులు ఏదైనా ఎన్ని రోజులు కూడా బాబా నాకు సహాయం చేయలేదు అని పూర్తిగా అనుకోవద్దు. నాకు కష్టం ఉంది బాబా తొలగించు అని కాస్త మనశ్శాంతిని ప్రసాదించు తండ్రి అని అడుగుతూ ఉన్నావు కదా, అదంతా కూడా నీకు తప్పకుండా లభిస్తుందని చెప్తూ ఉంటాను. ఎప్పుడు కూడా నీకు నా సహాయ సహకారాలు తప్పకుండా అందుతాయని నీకు నేను మరీ మాటిస్తున్నాను. కాస్త ఓపికగా ఉండు, శ్రద్ధ సబురిని అలవర్చుకొని బాబా చెప్పినటువంటి సందేశాలను ఆలకిస్తూ ఉండు. ఏదైనా ఒక గురువారం రోజు కుక్కకి ఆహారం తినిపించు, నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. నీకు ఏదైనా ఒక మంచి జరిగేలాగా లభించబోతుంది. ఏదైనా సమస్య వచ్చినప్పుడు ముందుగా చేయవలసింది ధైర్యంగా ఉండమని చెప్పాను చెప్పాను కదా, ఆ ధైర్యమే ఈ రోజు నువ్వు బయటపడేందుకు నీకు మొదటి మెట్టుగా గొప్ప సహాయంగా నీకు నీ పక్కన నిలిచింది. ఎప్పుడు కూడా నీ జీవితాన్ని నువ్వు అవహేళన చేసుకోవద్దు. ఎందుకంటే ఏ క్షణంలోనైనా సరే నీ జీవితంలో మార్పులు రావచ్చు. ఎప్పుడైనా కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా చక్కగా మార్పు చెందవచ్చు. పరిస్థితులన్నీ కూడా తొలగిపోవచ్చు. మంచి లాభాలను చేకూరేలాగా నీకు ఆర్థిక సహాయాన్ని నేను నీకు అందించవచ్చు. అంది ఒక వ్యక్తి లాక రాకతో సహాయం జరుగుతుందని చెప్పాను కదా, అంతే మరి. నేను ఎన్నో చమత్కారాలను చేస్తూ ఉంటాను. నీ కష్టాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయే పరిస్థితుల్లో కొత్త పరిస్థితులు కూడా రావచ్చు. కాబట్టి ఎప్పుడు మనం ఉన్నటువంటి పరిస్థితిని చూసుకొని జీవితంలో జరగబోయేటువంటి మంచైనా చెడైనా మనము అనుభవించాలి. అది మంచి అయినా సరే చెడునైనా సరే కష్ట సుఖాలనేటివి సర్వసాధారణం కాబట్టి దానిని అనుభవించాలని చెప్తున్నాను. ఎప్పుడు కూడా మన జీవితాన్ని అంచనా వేసుకోకూడదు. ఇక ఇంతేనేమోనని అనుకోకూడదు. సంతోషం అనేది నా జీవితంలో రాదని అనుకొని ఒత్తిడికి అస్సలు నువ్వు గురి కాకూడదు. మనసు ఎప్పటికీ ఒత్తిడికి నలిగిపోతూ ఎంతో బాధపడుతూ ఉంది. ఎంతో బాధకి గురి అవుతూ ప్రతిరోజు కూడా ఎవరికి చెప్పుకోలేక నరకయాత్రను అనుభవిస్తున్నా నీ జీవితంలో సుఖ సంతోషాలు వెల్లివిర్చడానికి వెల్లివిర్చడానికి నేను ఈ బాబానే స్వయంగా ఒక వ్యక్తి రూపంలో నీకు అంది వచ్చి సహాయ సహకారాలను అందించబోతున్నాడు. నేను అర్థం చేసుకోగలను నీ కష్టంతో నీకు నువ్వు బిడ్డలని ఎంతో ఉన్నతమైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా సమభావంతో ఎవరికి ఏమి కావాలో అన్ని సమయానికి అందిస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఆలనా పాలన చూసుకుంటూ అందరి మన్నలను పొందుతున్నావు. కాకపోతే నీకు రావలసినటువంటి ఏదైనా సరే నీకు తొందరగా అందడం లేదని నువ్వెంత బాధపడుతున్నావో నిజమే, నేను ఒప్పుకుంటాను. నీకు రావాల్సినటువంటి ధనం కావచ్చు, లేదంటే నీకు దక్కవలసినటువంటి గౌరవం కానీ ఏది కూడా దక్కడం లేదు. అడగడుగున సమస్యల మీద సమస్యలు ఎదురవుతూ నీకు ఏదో ఒక విధానంగా నీకు ఆటంకాలు అనేటివి ఎదురవుతూ ఉన్నాయి. ఎప్పుడు కూడా దాని వలన నీ మనసు ఎంతో కలత చెందుతూ, నీ మనసు కూడా ఎంతో ఆందోళనకు గురి అవుతూ అనేక రకాలుగా ఒత్తిడికి గురి అవుతూ ఉంటుంది. నాకు తెలుసు కదా ఆ సమస్యను ఏ విధంగా పరిష్కరించబడాలి అని చెప్పేసి బాబాకు బాగా తెలుసు. నీ నీకు తప్పకుండా తెలుసు. నీకు ప్రశాంతతను చేకూరేలాగా గొప్పగా సహాయాన్ని అందించబోతున్నాను కాబట్టి శుభాకాంక్షలు ముందుగానే తెలియజేస్తున్నాను. నీకు ఏ విధమైనటువంటి బాధ కలిగినా నీకు నన్ను తలుచుకున్న మరుక్షణమే నీ కళ్ళెదురుగా నేను నిలబడతాను. నీ కష్టాలన్నీ పూర్తిగా తొలగించేందుకు ఈ బాబా ఎప్పుడు నీకు సహాయం చేస్తాడని నువ్వు మనస్ఫూర్తిగా నమ్మితే చాలు. నీకు అన్ని కష్టాలు దూరమయ్యి ఇక జీవితంలో నన్ను తలుచుకున్న తర్వాత తలుచుకోలేకపోయినా సరే నన్ను నేను మాత్రం నిన్ను సదా కాపాడుతూనే ఉంటానని నువ్వు నన్ను ఎంతగానో నమ్మావు నమ్మావు కదూ. మరి ఈ బాబా నీకు సహాయం తప్పకుండా చేస్తాడు. ఆ నమ్మకం ఈరోజు నీకు ఉన్న వమ్ము కాకుండా జాగ్రత్తగా వమ్ము కాకుండా జాగ్రత్తగా బయటపడేందుకు ఉపయోగపడుతుంది. కాలం పెట్టే పరీక్షలకు నువ్వు అతీతుడవు కాదు కదా. ఎంతటి వారినైనా పరీక్షలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాల్సిందే. ఆ పరీక్షలను ఎదుర్కొన్న తర్వాత ఆ పరీక్షలో నువ్వు విజయం పొందాల్సిందే. ఒక్కొక్కసారి అపజయం పాలైనా సరే నిరాశకు ఒత్తిడికి గురి కాకుండా పడిన పడినటువంటి ప్రతిసారి కూడా పైకి లేచి ఎన్నిసార్లు అయితే నీకు ఎదురు దెబ్బలు తగులుతాయో అన్నిటికీ కూడా ఓర్చుకొని నిలబడిన నాడు జీవితంలో మీరు కని విని ఎరగని విధానంగా గొప్ప విజయాన్ని చవి చూస్తారు. శ్రమించడం, అలాగే కష్టపడడం, దేని గురించి అయినా కానీ పోరాడడం, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా నీకు నీ కర్తవ్యమే. ఎందుకు కావలసినవన్నీ శక్తిని సంపాదనకు నీకు ఇవ్వడం బాబా కర్తవ్యం. నీవు ఏది కోరుకున్న తక్షణమే జరిపించడం మీ కర్తవ్యం బాబాది. నువ్వు అనుకున్నది జరగలేకపోతే నిరాశ కూరుకుపోవచ్చు. ఆ నిరాశ అనేది నీలో ఉన్నటువంటి ప్రతిభను పూర్తిగా అనుభవించేలా చేస్తుంది. నీపై నీకు నమ్మకం, నేను ఏదైనా సాధించగలను అనేటువంటి అచంచలమైనటువంటి విశ్వాసంతో ఎప్పుడైతే నీ జీవితాన్ని నువ్వు గడుపుతావో అప్పుడు సమస్తం కూడా నీకు దగ్గరకు వస్తాయి. నిన్ను బాధకు గురి చేయడమే కర్తవ్యంగా పెట్టుకున్న వారి మాటలను నేను ఖండిస్తాను. వారికి నీకు ఎటువంటి జీవితం లభిస్తుందో చూసి నీవు నివ్వరబోతావు. ఏ విధమైనటువంటి సమాధానం కూడా నీకు వారికి ఇవ్వాల్సిన అవసరం లేదు. భగవంతుడి నుండి వారికి సరైన సమాధానం తప్పకుండా దొరుకుతుంది. ఇన్ని రోజులు నిన్ను బాధ పెట్టిన వారికి కూడా తోక ముడుచుకొని వద్ద క్షమాపణలు చెప్పుకున్నటువంటి రోజు నీకు తప్పకుండా వస్తుంది. నీ కుటుంబ క్షేమానికి సంబంధించినటువంటి గొప్ప శుభవార్త రేపు ఒక వ్యక్తి ద్వారా వినబోతున్నావు. అది నా రూపంలో ఏదో ఒక మంచి సమాచారాన్ని నీకు తెలియపరుస్తానని మాటిస్తున్నాను, అందించబోతున్నాను. నువ్వు కోరుకున్నటువంటి నీ సమస్యలకు ముగింపు పలకబోతున్నాను. వాటన్నిటికీ కూడా పూర్తిగా తొలగించేందుకు ఆ మంచి రాకతో నీ జీవితంలో ఎన్నో గొప్ప మార్పులను, శుభగడియలను ప్రారంభమవుతున్నాయి. నీవు నా యందు వచ్చినటువంటి నమ్మకాన్ని నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా వమ్ము చేసుకోను. సదా అండగా తోడుగా ఉంటాను. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. నా బిడ్డలను సరైనటువంటి మార్గంలో నడిపించేందుకు తల్లిదండ్రులుగా మీరు నా మంచి చెడులు ఏ విధంగా తెలియజేస్తారో అదేవిధంగా నా బిడ్డలకు కూడా నేను సూచనలను, మంచి చెడులను సరైనటువంటి మార్గంలో వారు నడిపించేందుకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటానని మాట ఇస్తున్నాను. నా రాకతో నీ జీవితంలో గొప్ప శుభ గడియలు ప్రారంభమవుతాయని పదే పదే చెప్తూ ఉంటాను. విన్నారు కదా ఫ్రెండ్స్, బాబా గారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ కూడా నచ్చినట్లయితే తప్పకుండా చూసే వాళ్ళందరూ కూడా ఈ చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇంకొంతమంది సాయిబాబా భక్తులకి ఈ వీడియోని షేర్ చేయడానికి మీరు చిన్న ప్రయత్నం అయితే చేస్తుండండి. మరొక మంచి సాయిబాబా సందేశంతో మళ్ళీ కలుద్దాం. బాబాగారి ఆశీస్సులు మీపై ఎల్లవెల్లలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఎలాంటి సమస్యలు బాధలున్నా కూడా బాబా గారికి చెప్పుకొని అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. సర్వేజన సుఖిన భవంతు.